అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, నిన్నే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. రానున్నది ఎన్నికల సమయం. ఏదైతే Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడిగా ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో పాల్గొంటున్నారు. దాంట్లో భాగంగానే దక్షిణ నియోజకవర్గం సీట్ జనసేన పార్టీకి ఇస్తున్నారని చెప్పేసి బలంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విలేకరుల సమావేశం ద్వారా పార్టీ అధిష్టానానికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఏదైతే దక్షిణ నియోజకవర్గం జనసేన అభ్యర్థిని స్థానికులకి కేటాయించాలని చెప్పేసి మేము ముఖ్యంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్థానికేతరులకి ఇక్కడ నియోజకవర్గ ప్రజలు ఆదరించరు. గత 15 సంవత్సరాలుగా రాజకీయాల్లో దక్షిణ నియోజకవర్గాల్లో అనేక పదవుల్లో పనిచేస్తూ సుదీర్ఘంగా ఇక్కడ ఉన్న సమస్యలు ప్రజలతో మమేకం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏ విధంగా నాయకులను ఆదరిస్తారు అని చెప్పేసి ఒక అవగాహనతో గ్రౌండ్ లెవెల్లో ఉన్న సిచ్యువేషన్ని పార్టీ అధిష్టానాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఇటీవలే మీ అందరికీ తెలుసు, మన నగర అధ్యక్షులు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, ఆయన నేనే దక్షిణ నియోజకవర్గం అభ్యర్థి అని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. అయితే పార్టీ అధికారికంగా ఎవరిని కూడా దక్షిణ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించలేదు. కేవలం 6 కాన్స్టిట్యున్సీస్కే అభ్యర్థుల్ని అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. లేదా మాకు పిలిచి ఆయనకి అభ్యర్థిగా ప్రకటించాము, మీరందరూ సహకరించండి, పనిచేయండి అని చెప్పేసి కూడా ఏ విధంగా కూడా పార్టీ కూడా మనకు చెప్పడం జరగలేదు. అయితే నిజంగానే పార్టీ ఆ ఆలోచనలో ఉంటే వంశీకృష్ణ శ్రీనివాస్కి దక్షిణ నియోజకవర్గం టికెట్ ఇవ్వాలనే ఆలోచన ఉంటే అది పునరాలోచించాలని చెప్పేసి నేను media ద్వారా పార్టీకి కోరుతున్నాను. ఎందుకంటే ఈ వంశీకృష్ణ శ్రీనివాస్ అనే వ్యక్తి గత 15 సంవత్సరాలుగా తూర్పు నియోజకవర్గంలో రాజకీయం చేసుకుంటూ వస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇదే తూర్పు నియోజకవర్గంలో 2 సార్లు ఓడిపోయి 2014లో సుమారుగా 50,000 ఓట్ల తేడాతో ఓడిపోయిన వ్యక్తి ఈయన. ఆ నియోజకవర్గంలో బలంగా ఆయన తాలూకా సామాజిక వర్గం ఉన్న వ్యక్తి. 50,000 మెజార్టీతో ఓడిపోవడం అంటే అదేవి ఆయన ట్రాక్ రికార్డ్ కాదు. అసలు విశాఖపట్నంలోనే అదొక ఆల్ టైమ్ రికార్డ్. ఎవడు కూడా 50,000 ఓట్ల మెజార్టీతో ఎప్పుడూ ఓడిపోలేదు ప్రధాన పార్టీ నుంచి కంటెస్ట్ చేసి. అయితే మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మన పార్టీ అధిష్టానానికి దయచేసి మీరు ఈ యొక్క రిక్వెస్ట్ ని కన్సిడర్ చేసి ఏదైతే ప్రధానంగా స్థానిక అభ్యర్థికి సీట్ కేటాయించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీని మట్టి కరిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జనసేన పార్టీని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరచడానికి, ప్రజలందరూ కూడా జనసేన పార్టీతో ఉన్నారని తెలియపరచడానికి ఈ యొక్క సమావేశం. అందులో భాగంగా స్థానిక నాయకత్వానికి గుర్తించినట్లయితే జనసేన పార్టీలో కష్టపడినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు కానీ, మైనారిటీలకు కానీ, మరి ఏ ఇతర కమ్యూనిటీకైనా, స్థానికంగా ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికైనా పార్టీ గుర్తించినట్లయితే ఇక్కడ గెలుస్తుందని మా యొక్క అభ్యర్థులు తెలియపరుస్తున్నాం. పక్క పార్టీలో, పక్క నియోజకవర్గంలో పనికిరాని వ్యక్తులు విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఒక్కరోజు కూడా పనిచేయని విశాఖ దక్షిణ నియోజకవర్గానికి ఎందుకు పనికొస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి పార్టీని గెలిపించుకోవడానికి మేమందరూ స్థానికంగా సిద్ధంగా ఉన్నాం. దయచేసి తూర్పు నియోజకవర్గంలో పనికిరాని వంశీకృష్ణ యాదవ్ గారు దక్షిణ నియోజకవర్గంలో ఎలా పనికొస్తారని అడుగుతున్నాం. అక్కడ ప్రజలు ఓడించారు మీకు, ఇక్కడ ప్రజలు ఎలా గెలిపిస్తారని అడుగుతున్నాం. అక్కడ మీకు సామాజిక వర్గం ఎక్కువ ఉంది, అయినా సరే మీకు అక్కడ ఓడించారు. ఇక్కడ మీ సామాజిక వర్గం లేదు, మీ స్థానికత లేదు, కష్టపడలేదు. మేమందరం కష్టపడితే మా కష్టాన్ని దోచుకోవడానికి మీరు వస్తున్నారా అని అడుగుతున్నాం. మా పార్టీ జనసేన పార్టీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మేము జనసేన పార్టీని మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి గెలిపించుకుంటామని తెలియపరుస్తున్నాం. ప్రజలకు కూడా అభ్యర్థిస్తున్నాం, స్థానిక నాయకత్వాన్ని గౌరవిస్తారని కోరుకుంటున్నాం. జనసేన పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటున్నాం. జై జనసేన.